శరణార్థులలో తెలంగాణ ప్రజానికానికి బ్రతుకు బండి ఛానల్కు అరే మత్తు మంది చూస్తారు, ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేస్తలేరు. మా ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, అట్నే పొలం కోసిన పైసలు పడ్డాయి కానీ అవి ఇంకా అకౌంట్లో పడలేవు. 48 గంటలు ఇస్తున్న సర్కారు ఇంకే చెప్పాయే. ఇక మా అయ్య రోజు బ్యాంక్ కాడ తిరుగుతూ ఉన్నాడు, ఆడ పైసలు వస్తాయి. నన్ను దున్నిపీమాడు, ట్రాక్టర్ దున్ననీకి రాడు. ఏం రా నాయన అంటే పాత పైసలు ఇయ్యలేడు మీ అయ్య, ఇంకా ఏడ దున్నుతారా అంటాడు. ఇదంతా ఎందుకు చెప్తున్న సోది అనుకుంటారా? తెలంగాణలో రైతు అనే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇదే జరుగుతూ ఉన్నది, అవునా కాదా? అయితే ఇప్పుడు మనం కకృతిలో కమండలం అన్నట్టు కకృతి వాడి కోటర్కు 2000 నోటుకు ఓటు ఎత్తే ఎట్లుంటుంది మన బతుకులు? నేను అబద్ధం చెప్తలేవు. సగం సజ్జి బియ్యం ఉన్నాయి, ఐదుగురం ఉన్న దున్నపోతులే. రోజు ఇంట్లో అటు బియ్యం ఉడుతాయి. 10,000 రూపాయలు కావాలా ఇంటిని మెయింటైన్ చేయనీకి. మరి రైతులమ ఎట్లా బతాము? అడ్లకి ఎంత పెంచిర్రు రేటు అంటే 60 రూపాయలు పెంచిర్రు. డిఏపికి ఎంత పెరిగింది అంటే 300 రూపాయలు పెరిగింది. ఇక rythu Bharosa మీద ఇస్తున్న అప్డేట్ ఎట్లా ఉన్నది, ఏం కథ అనేది వీడియోలో చూడుర్రి. ఎట్లా అంటే సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయట, ఓటేసి పార్టీలను గెలిపిద్దామా, లేదంటే అట్టిగానే మనం మంచి క్యాండిడేట్లను చూసి ఓటేసి ప్రకృతిని కొనసాగిద్దామా అన్నది మన చేతుల్లోనే ఉన్నది. ఇక వీడియో మీద మన వ్యవసాయ మంత్రి గారు గురువు గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించారు. అది ఏందో ముచ్చట లాస్ట్ వరకు చూడుర్రి. వీడియో చూసే ముందు గంట కొట్టుర్రి. బైరసాంగ్ గుళ్ళే, దేవుని గుళ్ళే అయితే ఒకసారి, ఇక మా గుళ్ళే అయితే ఒకసారి గంట కొట్టి సరిపోద్ది. గంట కొట్టి వీడియో లాస్ట్ వరకు చూడుర్రి, లాస్ట్లో మళ్ళీ చూసుకుందాం. యాసంగి రైతులకు rythu Bharosa ఎట్టకేలకు ఇగో ఎలక్షన్లు ముంగటున్నాయి కదా, ఎలక్షన్లకు సూడి చూసి rythu Bharosa విడుదల చేస్తుందట తెలంగాణ ప్రభుత్వం. నేను మాట్లాడుతున్న ముచ్చట కాదుల్లో, మన సీఎం రేవంత్ సార్ ఇచ్చిన అప్డేటు. అసలు తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా అదే మాట అంటున్నాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం కథ, గీ ముచ్చట చూసుకోర్రిగో. 25వ తారీఖు నాడు వచ్చిన శుభవార్త, రైతులకు అదిరిపోయే శుభవార్త. 3 రోజుల్లో రైతుల ఖాతాల్లో డబ్బు జమ. నేను మాట్లాడితేనేమో ఇట్ట మాట్లాడిండు అట్ట మాట్లాడిండు అంటారు. మరి అప్డేట్ ఏంది? 3 రోజులల్లా rythu Bharosa పడుతుందా, rythu Bandhu పడుతుందా, రైతు రుణమాఫీ పడుతుందా, లేకపోతే పంట నష్ట పరిహారం పడుతుందా, ఏం పైసలు పడతాయి? మరి నేను ఇచ్చింది కాదు, మీరు కూడా మొత్తం ముత్యమూలే లాస్ట్ వరకు చూస్తారంటే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు జరుగుతున్న పరిమాణం ఏంది అంటే, మహారాష్ట్రలో జరిగిన ఏదైతే ఎన్నికల సందర్భంగా ప్రభుత్వంలో మరేమైనా మార్పు వచ్చిందా, పుసుక్కున rythu Bharosa గిట్లా రాత్రికి రాత్రి అకౌంట్ వేయబోతుందా అన్న ముచ్చట చూసుకోండి. ఇగో జనవరిలో సర్పంచ్ ఎలక్షన్లకు వెళ్ళాలని భావిస్తున్న రేవంత్ సర్కారు అంతకుముందే కొన్ని సంక్షేమ పథకాలను అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది.
ఇందులో భాగంగా ఈ నెల ఆఖరి నుంచి, అంటే డిసెంబర్ చివరి నుంచట, డిసెంబర్ చివరి వరకు రైతు రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేయడంతో పాటు వానాకాలం సీజన్కు సంబంధించిన 7,500 చొప్పున రైతు భరోసాను రైతుల ఖాతాల్లో జమ చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. అంటే మనకు ఈ డిసెంబర్ చివరి నాటికి 45 రోజుల రైతు భరోసా ఉన్నది కదా, 45 రోజులను 30 రోజులుగా కుదించినట్టున్నారు. ఎందుకంటే ఇలా 27 తెల్లారితే 28. మరి ఇప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఈ డిసెంబర్ చివరి నాటికి మనకు రైతు భరోసా ఖాతాలలో పడాలి. అది రైతు భరోసా ఖాతాలలో పడు. అలాగే సంపూర్ణ రుణమాఫీ ఏదైతే సాంకేతిక ప్రాబ్లాల వల్ల మనకు రుణమాఫీ కాలేదో అందరికీ ప్రతి ఒక్కరికి మనకు ఖాతాలల్లో రుణమాఫీ కావాలి. ముఖ్యంగా చూసుకుంటే జగిత్యాల జిల్లాల కొన్ని ఊర్లల్లో మండలాలల్లో సర్వేలు కూడా చేసిండ్రట. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు, సాంకేతిక ప్రాబ్లాలు ఉన్నోళ్ళు వాళ్ళందరికీ ఏది రుణమాఫీ ప్రక్రియ కావడానికి. కాకపోతే ప్రభుత్వం ఏది ఎంక్వైరీ చేసింది, సర్వే మాత్రమే చేసింది. ఓల ఖాతాలల్లో పైసలు అయితే వేయలేదు. వాళ్ళు కలెక్టర్ దగ్గరికి పోయి మళ్ళీ వినతి పత్రం ఇసుడు. ఇదంతా మనకు ఒక ఆనవాయితీ లెక్క మారిపోయింది. ఇంకోటి చూడరు, రైతు భరోసాపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. క్యాబినెట్ సబ్ కమిటీ నివేదిక రాగానే రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తామని మంత్రి నాగేశ్వర్ తెలిపారు. ఇక దీనికి రాబోయే పంట నుంచి రైతులకు ఎకరానికి 7,500 అందిస్తామని ఆయన తెలిపారు. ఏ పంట? ఇప్పుడే ఈ పంటకి చూడుర్రి మరి కథ. ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి రైతు భరోసాను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుందట. మనకు మంత్రి గారే తెలిపిర్రు అన్నట్టు. వాళ్ళు మన అదేనుల్లా వ్యవసాయ శాఖ మంత్రి గారు లేరా, ఆయన మన గురువర్యులు తెలిపిన ముచ్చట. కాగా ఏడాది పాలన కూడా పూర్తవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నెల 14 నుంచి, ఈ నెల 14 అంటే ఈ నవంబర్ 14 నుంచి డిసెంబర్ 9 వరకు ప్రజా విజయోత్సవాలు నిర్వహించనుంది. నిర్వహిస్తుంది ఆల్రెడీ. నిర్వహిస్తుంటే ఈ డిసెంబర్ 9 నాటికి అయిపోతాయట. అయిపోవుడు తోటే ఏదైతే డిసెంబర్ 9 నాడు ఉన్నదో, డిసెంబర్ 9 నాటి నుంచి మనకు ఏదైతే ప్రజా ఉత్సవాలు అయిపోవడంతోటే రైతు భరోసా ఖాతాలలో పడే యోచన, అసెంబ్లీ సమావేశము, అలాగే మన శాసన మండలి. ఇగో ఇంకోటి చూసుకుంటే రైతు భరోసాను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఇది అమలు చేసాకే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని సర్కారు యోచిస్తున్నట్లు తెలిసింది. రైతు భరోసా కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.
ఆ ఎదురు చూపులకు తెరపడి తెలపాలని తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాను వీలైనంత తొందరగా అమలు చేసి అటు రైతుల మనసులలో ఏదైతే గుటగుట్టుందో అదొకటి. ఇక ప్రభుత్వం మీద నిరాశ పడుతున్న రైతులందరికీ నిరాశను తీసేసి ప్రతిపక్షాల నోళ్ళకు అంటే తాళమేసి rythu Bharosa మన ఖాతాలలో వెయ్యాలి. ఈ ఏడాది పాలన పూర్తవుతున్న వేళ ఎలాగైనా rythu Bharosa హామీని నెరవేర్చాలని భావిస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు కసరత్తు కూడా ప్రారంభించారు. రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు ఆర్థిక శాఖకు నిధులు కేటాయించాలన్నట. నిధులు అంటే బాగా అనుకునేరు, 7,000 కోట్లు మాత్రమే. మరి ఒక్క విషయం అందరికీ అర్థం కావాలి, ఏంది అంటే మనకు పండిన పంటనేమో 1,39,00,000 ఎకరాలు, వీళ్ళు ఇచ్చే rythu Bharosa ఎంత అంటే 7,000 కోట్లు. మరి ఏ మూలకు సరిపోతాయి? అది తెలంగాణ పబ్లిక్ మా బతుకుబండి ఛానల్ చూసేవాళ్ళు కింద కామెంట్ చేయరు. ఇక ప్రజా ఉత్సవాల్లో భాగంగా ఎకరాన్ని నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి rythu Bharosa పూర్తి చేస్తామని రేవంత్ సర్కారు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈడ మనకు వచ్చిన అప్డేట్లు నేను వరుసగా మీకు చూపించినాయి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చింది, ఇప్పుడు లాస్ట్కు మాట్లాడేది మన రేవంత్ రెడ్డి సార్ ఇచ్చింది. అంటే ఒక వ్యవసాయ శాఖ మంత్రి ఒక సీఎం పదవిలో ఉన్నటువంటి ఇచ్చిన వాళ్ళ అప్డేట్. మరి మీరేమంటారు? చూసిరు కదా వీడియోల సర్పంచ్ ఎలక్షన్లకు రైతు భరోసాకి ఎట్లా లింక్ పెట్టిర్రు, మన ట్రాక్టర్ రోళ్ళు పైసలకు భూమి తిననీకి ఎట్లా లింక్ పెడుతుర్రు అంటే గట్లుంటుంది అన్నట్టు. పైస ఉంటేనే పరమాత్ముడు, కానీ మన దగ్గర ఓటుంటేనే అభివృద్ధి. ఓటును కాపాడుకుందాము, ప్రజాభివృద్ధిని నడిపించుకుందాము. ఈ బతుకుబండి ఛానల్ రాబోయే రోజులలో మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మా బియ్యం ఎట్లనా అయిపోయినకి వచ్చినాయో, మీ ఇళ్ళ బియ్యం కూడా అయిపోయినకి వచ్చినాయా? పప్పులుప్పుల గురించి మీ అవ్వాయి లొల్లి పెట్టుకుంటుర్రా? పొద్దుకు అంగనే ఈ జాతర బీతలు వస్తాయి కదా, ఏమలాడ రాజన జాతర, కొండగట్టు అంజన జాతర, ఈ జాతర రాస్తే మా అవ్వాయ దమా దమా గుద్దుకుంటారు, ఏ పైసలు లేవని. మా అవ్వనేమో పప్పు ఉప్పుల కుండల పని చూస్తుంది, మా అయ్య పోయి పాత సందుకలు దబా దబ ఎత్తిస్తాడు. మా ఇంట్లో గమ్మత్ గమ్మత్ జరుగుతూ ఉంటాయి కదా, అసొంటి అన్నీ తీసుకుంటే ఇంట్లో కూడా పెడతాం. ఇక పొలం కాడికి పోతే మా అయ్య ఒడ్ల పొన్న గడి కొత్తా ఉంటే మా అవ్వ నారకోసుకా ఉంటా బాడుకావు దేడుకావు అని మా అయ్య అంటది, లంగాలంజ అని మా బాప అంటాడు. అట్ట జరుగుతూ ఉంటాయి అన్నట్టు తెలంగాణ సమాజంలో అట్ట జరుగుతూ ఉంటాయి. ఈ ప్రాబ్లాలన్నీ రావడానికి ఒక్కనాడు మందదాగి కొట్టేసామనుకో అట్ట జరుగుతుంది మన జీవితం. అందుకే చెప్తున్నా, బతుకుబండి ఛానల్లో మందుదాగి ఓటేయద్దు, కరెన్సీ నోట్లకు అమ్ముడు పోవద్దు. ఇక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మంచిగా నిద్రపట్టుండ్రి, rythu Bharosa పడుతుంది. ఉంటున్న తెలంగాణ ప్రజానీకానికి, రైతాంగానికి జై తెలంగాణ.